రూ.100తో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ గ్రామ వార్డు సచివాలయాల్లో త్వరలో ప్రారంభం. గ్రామ వార్డు సచివాలయాల్లో నామమాత్ర ఫీజుతో వారసత్వ భూముల సంక్రమణ, భాగస్వామి సక్సెషన్ రిజిస్ట్రేషన్లు త్వరలో జరగనున్నాయి. సబ్ రిజిస్ట్రార్ల కార్యాలయంలో నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం సదరు ఆస్తి విలువ 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయలు, ఆ పైన ఉంటే 1000 రూపాయల ఫీజుని స్టాంప్ డ్యూటీ కింద తీసుకోనున్నారు. ఆస్తి యజమానులు మరణించిన అనంతరం వారసులకు సంక్రమించే వాటికి మాత్రమే గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. మిగిలిన వాటిని యథావిధిగా సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లోనే చేస్తారు. తల్లిదండ్రులు మరణించిన అనంతరం వారసత్వంగా వచ్చే ఆస్తులను వారసులు తహసీల్దార్లకు దరఖాస్తు చేసి కాగితాలపై రాసుకుంటున్నారు. వీటికి మ్యూటేషన్లు సకాలంలో జరగడం లేదని తహసీల్దార్ కార్యాలయాలు సిబ్బంది పదే పదే తిప్పుతున్నారని ఫిర్యాదులు ప్రభుత్వానికి అందుతున్నాయి. గత ఏడాదిలో సుమారు 55,000 ఫిర్యాదులు ఇలా ప్రభుత్వానికి అందాయి. మరోవైపు తమ ఆస్తికి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించాలి అనే ఉద్దేశంతో కొందరు ఉంటున్నారు. దీనివల్ల చనిపోయిన వారి పేర్లు భూముల రికార్డుల్లో అలాగే ఉండిపోతున్నాయి. ఫలితంగా పలు సమస్యలు తలెత్తుతున్నాయి. మరింత సులువుగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లు జారీ అవుతున్నాయి. యాజమాని మరణించిన అనంతరం వచ్చిన ఆస్తులను వారసులు భాగాలు చేసుకుని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంతో వస్తే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేస్తారు. సచివాలయాల్లో అది కూడా నామమాత్ర ఫీజులతో రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా వారసులు ముందుకు వస్తారని అంచనా వేస్తున్నారు. రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డులో వివరాలు నమోదు, మ్యూటేషన్ ఆటోమేటిక్గా జరుగుతుంది. ఈ పాస్బుక్లు కూడా జారీ అవుతుంది. వారసులకు ఉన్నవారి నుంచి ఈకేవైసీ సైతం తీసుకుంటారు. ఇటీవల నిర్వహించిన సమీక్షా సమావేశాల్లో సీఎం చంద్రబాబు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రెవెన్యూ శాఖ నుంచి ఈ విధానం అమలుపై మార్గదర్శకాలు రానున్నాయి. దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్లు, స్టాంపులు శాఖ చర్యలు తీసుకుంటోంది. ఇందుకు కనీసం 2-3 నెలల సమయం పట్టనుంది. గత వైకాపా పాలనలో గ్రామ వార్డు సచివాలయాల్లో అనాలోచితంగా ప్రవేశపెట్టిన దస్తావేజుల రిజిస్ట్రేషన్ గందరగోళానికి దారితీసింది. ఇప్పుడు వారసత్వ భూములకే రిజిస్ట్రేషన్ చేస్తారు. స్థానిక సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల పర్యవేక్షణలో ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్లు ఎలా చేయాలన్న దానిపై డిజిటల్ అసిస్టెంట్లకు మరోసారి శిక్షణ ఇచ్చే అవకాశం ఉందని వర్గాలు చెబుతున్నాయి.